శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర 20వ అధ్యాయం. ఆచార పాలనము. గత అధ్యాయాల్లో మహారాజ్ సినూరులో నివసించుచున్నప్పుడు జరిగిన విశేషములు కొన్ని వర్ణించబడినవి. ఈ అధ్యాయం నందు మిగిలిన విశేషములు చెప్పబడినవి. ప్రతిదినము సాయంకాలం నందు దక్షిణాది బ్రాహ్మణులు సంధ్యావందనంకై నర్మదాఘట్టమునకు వచ్చేటివారు. ఆ సమయం నందే మహారాజ్ కూడా అచ్చటకు పోయేడివారు. ఆ బ్రాహ్మణులు పైబట్ట తీసి గట్టున పెట్టి నీరు వెంబడి తీసుకుని పోకుండా లఘుశంకకు పోయేడివారు. అది చూచి మహారాజ్ ఒక సమయంన పురాణం చెప్పినప్పుడు ప్రసంగవశమున ఆచారః ప్రథమో ధర్మః అను విషయమును సాంగోపాంగంగా విశదీకరించిరి. ఆనాటి నుంచి బ్రాహ్మణులు నీరు తీసుకుని లఘుశంకకు పోవుట, ఇండ్లలో నైవేద్య వైశ్వదేవములు చేయుట మొదలుపెట్టిరి. ఈ ప్రకారంగానే ఒకనాటి సాయంకాలము లీలానంద స్వామియు మహారాజ్ ఇరువురు కలిసి ఘట్టము దగ్గరకు పోచుండిరి. దారిలో కొంతమంది పిల్లలు గాలిపటములను ఎగరవేయుచుండిరి. గాలిపటం దారము గాలి విసురునకు వచ్చి ఆ ఇద్దరికి తగిలేను. అది సాయంకాలమైనందున అంత చెలిలో మరలా స్నానం చేయవలసి వచ్చిందన్న విసుగుతో లీలానంద స్వామి, ఈ పిల్లలు సన్యాసులను ఎంతగా బాధించుచున్నారా అని మహారాజుతో అనెను. మహారాజు నవ్వుచు, బాధ అయినా ఎందుకు అనుకునవలేను, ఈ పిల్లలు మనవారే, మన పిల్లలు చేసిన పనికి మనం బాధపడరాదు అని శాంతంగా పలికిరి. లీలానంద స్వామి ఆయన మాటలు విని మిన్నకుండెను. అతిసార వ్యాధి. మహారాజును చాలా సంవత్సరముల నుంచి అతిసార వ్యాధి పట్టుకుని పీడించుచుండెడి విషయం మనకు తెలియను. ఒకసారి ఒక సంగ్రహణి రోగి మహారాజు దగ్గరకు వచ్చి అతడు తన వ్యాధి తగ్గుటకేమైనను ఉపాయం చెప్పుడని మహారాజును అడిగాను. అప్పుడు మహారాజ్, నాకు కూడా ఈ వ్యాధి చాలా కాలం నుంచి ఉన్నది. నా పూర్వాశ్రమంలో ఒకడు నాపై అభిచార తంత్ర ప్రయోగం చేయుటచే అది నన్ను పట్టుకున్నది. దానికి చల్ల, పుల్లగంధ, జాజికాయ, అప్పుడప్పుడు కొంచెం నల్లమందు ఉపయోగించుచున్న తక్కువ కాలేదు అని చెప్పిరి. దత్త మంత్రోపదేశం. రామశాస్త్రి మేనమామ గారింటిలో మొదటి నుండి దత్తోపాసన లేదు. రామశాస్త్రి జన్మించిన తర్వాత ఒక బ్రాహ్మణుడు రామశాస్త్రి మేనమామకు గురుచరిత్ర గ్రంథం ఒకటి ఇచ్చి నిత్యము పారాయణం చేయమని చెప్పెను. ఆ విధముగా ఆయన నియమనిష్టలతో గురుచరిత్ర పారాయణం చేయుచుండెను. దత్త జయంతి ఉత్సవములు వచ్చినంతనే గురుచరిత్ర సప్తాహం చేయుటకుగాను ఆ పుస్తకం తీసుకుని రమ్మని మహారాజ్ రామశాస్త్రి మేనమామకు చెప్పిరి. ఆయన ఆ గ్రంథం తీసుకుని రాగా మహారాజా ఆయన్ను చూచి, మీ వంటి వైదికులు ప్రాకృత గ్రంథములను కన్నెత్తి చూచుటకైనను ఇష్టపడరే, మరి మీరు దీనిని నిజంగా చదువుచున్నారా అని చమత్కారంగా ప్రశ్నించిరి. వట్టిగా చదువుట కాదు మహారాజ్, ఆ పవిత్ర గ్రంథమును నిత్యపారాయణం చేయుచున్నాము అని రామశాస్త్రి మేనమామ సగర్వముగా ప్రత్యుత్తరమిచ్చెను. ఆ తర్వాత 2-3 దినములకు మహారాజ్ తన పరిపూర్ణ కటాక్షము వర్షించి రామశాస్త్రి మేనమామకు దత్తమంత్రమును ఉపదేశించిరి.
గాండాబువా. గురుచరిత్ర పారాయణ సప్తాహం జరుగుతున్న సమయంన ఒకరోజు రామశాస్త్రిని చూచి మహారాజ్ ఇక్కడకు కొలతి రోజులలో ఒక దేశ ద్రిమ్మరి రాగలడని పలికిరి. ఆ మాట విని రామశాస్త్రి, ఇది సప్తాహ మహోత్సవం కదా, ఒక దేశ ద్రిమ్మరి ఏమిటి, ఎంతమంది అయినను రావచ్చు అనిరి. 2-3 రోజులు గడిచెను. ఒకనాడు మధ్య వయస్కుడైన ఒక గుజరాతీ బ్రాహ్మణుడు కర్ర చేతితో పట్టుకుని మహారాజ్ దగ్గరకు వచ్చాను. అతడు సినూరులో అందరికీ తెలిసిన వాడే. పూర్వమతడు ఆ ప్రాంతంలో ఎక్కువగా బెల్లం వ్యాపారం చేసి ఉండెను. అతడు సంసారంపై విరక్తి చెంది మహారాజ్ దర్శనార్థం వచ్చెను. మహారాజ్ 8 రోజుల వరకు అతనితో మాట్లాడలేదు. అతడు ప్రొద్దున్నే నిద్రలేచి స్నానం చేసి వచ్చి మహారాజ్ కూర్చొనడి మిద్దెపై ఒక మూల కూర్చుండుట. మహారాజ్ భిక్షకై వెడిలినంతనే తాను కూడా ఎచ్చటికోపోయి తిండి తిని వచ్చి మహారాజ్ తిరిగి వచ్చుట లోపలే తన స్థానంలో తాను కూర్చునుట చేయుచుండెడివాడు. ఒకరోజు మహారాజ్ అతన్ని చూచి, నీవిచ్చటకెందుకు వచ్చితివి అని ప్రశ్నించిరి. నన్ను ఉద్ధరించుచున్న విశ్వాసంతో మీ చరణములను శరణు జొచ్చితిని అని అతడు బదులు చెప్పెను. అతడు తన వృత్తాంతమంతయు మహారాజ్తో ఇట్లు చెప్పెను. మా ఊరు తెలంగపురము. చిన్నప్పుడు నేను కొంట పనులు చేయుట వలన లోకులు నన్ను గాండా అంటే పిచ్చివాడు అని అడివారు. క్రమంగా ఆ పేరే నాకు స్థిరపడిపోయింది. నా అసలు పేరు కళ్యాణ్. 8వ ఏటనే నాకు పెళ్లి అయింది. చదువు పూర్తి అయిన తర్వాత కొన్ని రోజులు బడిలో ఉపాధ్యాయుడిగా పనిచేయుచు మరొక ప్రక్క స్వంత వ్యాపారం కూడా చేయుచుంటిని. నాకు మనశ్శాంతి లేనందున సాధు పొంగవులను అన్వేషించుచు మద్రాసు పర్యంతరం తిరిగి తిని. కానీ వృథా ప్రయాస అయినది. ఒక్క మహాత్ముడైనను నాకు కనిపించలేదు. నా ఉపాసనా దైవం శంకరుడు. జన్మతః నేను బ్రాహ్మణుడను. బ్రాహ్మణ వంశంలోని వారే నాకు సద్గురువులుగా లభించవలనని నా కోరిక. కొన్ని దినములు నేను పాండిచ్చేరిలో నౌకరీ చేసి తిని. స్వల్పకాలంలోనే ఆ ఉద్యోగం నుంచి నన్ను తొలగించిరి. నేను ఇంటికి తిరిగి వచ్చి తిని. నా చిత్తము నా స్వాధీనములో నుండనందున అన్నము నీళ్లు సహించడివి కావు. తల్లిదండ్రులు జీవించి ఉండుట చేత తపశ్చర్యకు పోవుటకు వీలు లేకుండెను. ఇంటిలో సిరి సంపదలకు లోటు లేకున్నను ఏదో తీవ్ర అసంతృప్తి నా మనస్సును పట్టి వేధించుచున్నది. లౌకిక విషయములు నాకు సుఖముగా తోచుటలేదు. అందుచేత నర్మదా తీరమున నివసించుచు బ్రాహ్మణ సేవలో కాలము గడుపుచుంటిని. నేనట్లు చేయుచుండుట మా తండ్రికి ఇష్టం రాకాలేదు. వ్యాపారం మానినందుకు నన్ను తీవ్రంగా నిందించిరి. ఇంటికి బలవంతంగా తీసుకుని పోయి బయటకు నేనెక్కడకు పోకుండా కట్టుదిట్టం చేసెను. ఒకరోజు బాకీ వసూలు చేసుకుని వచ్చెదనని నమ్మకంగా చెప్పి ఇంటి నుంచి బయటపడి తిని. ఎవరు నన్ను గుర్తుపట్టకుండా ఉండుటకై బైరాగి వేషం వేసుకుని ఓంకారేశ్వరం అడవుల్లో ఒక మర్రి చెట్టు క్రింద కూర్చుండి ఎవరైనాను సద్గురులు కనిపించకపోదురా అని నిరీక్షించుంటిని. కొంతకాలమట్లు గడిచెను. లోకులు నన్ను బ్రహ్మచారి అని పిలుచుట మొదలుపెట్టిరి. పాండురంగ మహారాజ్ అని మహాత్ముడు నర్మదా తీరం నుండెడివాడు. వారి దగ్గరకు పోయి నా కథను చెప్పి తిని. ఆయన ప్రతిరోజు నియమంగా భిక్ష చేసి ధాన్యం తెచ్చి స్వయంగా విసిరి పిండి చేసి నర్మదా ప్రదక్షిణ వాసులకు భోజనమును పెట్టెడివారు. ఒకరోజు వారు వండిన అన్నమును దొంగలతో వచ్చి తినివేసిరి. తక్షణమే ఆ దొంగలు కడుపు ఉబ్బి ప్రాణాంతకమయ్యెను. ఆ దొంగలు పాండురంగ మహారాజ్ శక్తిని తెలుసుకుని వారిని శరణుజొచ్చిరి. అప్పుడు ఆయన వారిపై దయచూపి వారి బాధ తొలగించి మరలా కడుపు నిండా అన్నం పెట్టి ఉపదేశం చేసి పంపివేసిరి. ఆ మహారాజ్ నా కథ విన్నవారే కానీ ఏమీ మాట్లాడలేదు. నేను తిరిగి వచ్చి తిని. నర్మదామాతకు నా మీద జాలి కలిగి నా దగ్గరకు వచ్చి, ఈ భయంకరారణ్యంలో సిద్ధపురుషుడు నీకెక్కడ దొరకగలడు? నీవు నియమావర్ పోయి అచ్చటగల సిద్ధేశ్వరాలయంలో జపానుష్ఠానం చేసినచో అచ్చటనే నీకు సద్గురువు లభించగలడని ఆజ్ఞాపించెను. ఆమె ఆజ్ఞానుసారము నియమావర్ వచ్చి అనుష్ఠానం చేసుకొనుటకు అనుష్ఠానం చేసుకొనుచుంటిని. అచ్చట మీ గురించి వార్త కొంతమంది చెప్పగా విని మీ శరణు జొచ్చి తిని. నన్ను పాలముంచినను నీట ముంచినను మీదే భారం. ఆ బ్రాహ్మణుని అక్కడి లోకులు గాండాబువా అని పిలిచెడివారు. గాండాబువా చెప్పిన వృత్తాంతమంతయు శ్రద్ధగా ఆలకించి మహారాజ్ పక్పకా నవ్విరి. కొన్ని దినముల తర్వాత మహారాజ్ అతన్ని వెంటబెట్టుకుని కోదాయను గ్రామంనకు పోయి అచ్చట ఉన్న శివాలయాన్ని చూపి, ఇచ్చట యోగాభ్యాసం చేయుచుండుము, నీ శ్రద్ధానుసారము శంకరుడు నీ అభిష్టం తీర్చగలడని చెప్పి యోగాభ్యాస నిధి నెరుకపరిచి ముందుకు సాగిరి. తర్వాత కొన్నాళ్లకు గాండాబువా మహారాజు దర్శించుటకు పురాగా, నీవు నీ తల్లిదండ్రుల దగ్గరికి పోయి క్షమాపణ వేడుకొనుము, సంతోషపూర్వకంగా వారిచ్చు అనుజ్ఞను గ్రహించి నా చాతుర్మాస సమయమునకు ద్వారకకు రమ్ము అని ఆజ్ఞాపించిరి. మహారాజు ఆజ్ఞానుసారం గాండాబువా తన ఇంటికి పోయెను.
ఫెండార్కర్. సినోర్లో కృష్ణారావు ఫెండార్కర్ కచేరీ ఉద్యోగి ఒకడుండెను. అతడు ప్రతిదినము నియమంగా మహారాజ్ దర్శనార్థం వచ్చుడివారు. భిక్షా సమయమునకు మహారాజ్ వెంటపోయి దక్షిణాది బ్రాహ్మణ గృహములను చూపించుడివాడు. ఒక బిందెలో నీళ్లు నింపుకొని మహారాజ్ నడుచు దారిలో ముందు నడుచుచు నీళ్లు చల్లడివాడు. ఆయన వెనుక నీళ్లు చల్లిన బాట మీదనే మహారాజ్ నడిచిపోయేవాడు. మూడు గృహముల నుంచి భిక్ష గ్రహించినంతనే నర్మదా నదీ జలంలో ఆ మధుకరము జోలను ఉంచి శుద్ధి చేసి మందిరంలోకి తిరిగి వచ్చేవారు. అచ్చట మందిరంలో ఫెండార్కర్ ఆవు పేడతో నలికి శుద్ధి చేసి మహారాజ్ ఆగమనంకై నిరీక్షిస్తూ ఉండేవాడు. ఆ శుద్ధి చేసిన స్థలంలో మహారాజ్ మాధుకరము జోల నుంచి ఆ అన్నము మూడు భాగాలుగా చేసి ఒక భాగం నర్మదకు, రెండవది గోవులకు నొసగి మూడవ భాగాన్ని తాను గ్రహించేవారు. ఎప్పుడైనను దారిలో స్పర్శదోషం కలిగిన ఆ భిక్షాన్నంతయు నర్మదా నదుల్లో పాడవేయించి ఉపవాసం ఉండేవారు. పాఠము, ప్రవచనము, పురాణము నిత్యక్రమము తప్పక వారు చేయుచుండిరి. ఫెండార్కర్ యొక్క సత్వలక్షణములను చూచి అతనికి మహారాజు ఒక మంత్రాన్ని ఉపదేశించి అనుష్ఠానం చేయమని చెప్పిరి. అతడు శ్రద్ధగా ఆ మంత్రజపం చేసిన కారణమున పెద్ద ఉద్యోగం దొరికెను. మామ్లేదార్ పదవిని కూడా పొంది తదుపరి పింఛన్ తీసుకొనెను. ఉద్యోగం చేయుచున్నప్పుడు అతని పైన ఎన్ని అభియోగములు వచ్చినను మహారాజ్ కృపచే అవి అన్నీ తొలగిపోవుచుండెడివి. గురుచరిత్ర టీకారచన. గాండాబువాను ఆయన తల్లిదండ్రుల దగ్గరకు పంపించిన తరువాత మహారాజ్ జునాగఢ్ వెళ్ళి గిరినార్ పర్వతం నదిరోహించిరి. అచ్చటి దత్తపాదుకులను దర్శించి వందనమాచరించి తిరిగి వచ్చిరి. సురటి సోమనాథుని దర్శనము చేసుకునవలెనను తలంపుతో మాఘమాసం నందు ప్రభాస తీర్థమును చేరుకొనిరి. సురటి సోమనాథంలోని అర్చకుడు బాలంభట్ మోడే బలవంతం చేయుటచే కొన్ని దినములు వారచ్చట ఉండిరి. అక్కడ బడోదా యొక్క మంత్రులు కొందరు మహారాజ్ దర్శనార్థం వచ్చిరి. మహారాజ్ సాంగత్యం కలుగగానే వారికి ఆచార విచారములందు పూర్తిగా పరివర్తనమయ్యెను. అందరూ నాస్తికత్వమును విడిచి స్వీయాచార ధర్మ ప్రవర్తకులైరి. ప్రభాస పట్టణములో మహారాజుకు ద్విసాహస్రి గురుచరిత్ర మీద టీకా వ్రాయు అని దత్తప్రభు ఆజ్ఞ అయ్యెను. ఆ సమయమున మూల గ్రంథం ఆయన దగ్గర లేకుండెను. ఆయనను భగవదాజ్ఞకు కట్టుబడి ఒక శుభముహూర్తమున టీకా వ్రాయుటకు పూనుకొనిరి. 9 అధ్యాయముల పర్యంతరం వ్రాసిరి. ఆ విషయమును మహారాజు స్వయంగా నిట్లు చెప్పిరి, నిట్లు రాసిరి. ఈ సమయమున పారాయణం చేసెడి మూల గ్రంథము దగ్గర లేనందున దినమునకు 2 గడియలు మాత్రమే గురుచరిత్రపై టీకాలు వ్రాయుట జరుగుచుండెను. మొదటిది స్తుతి. మొదటి 4 అధ్యాయాలు పూర్తి అయినవి. సంస్కృత టీకా చేయుటకు ఇచ్చగించి తిని 1200 పూర్తయ్యెను. ముందే రీతిగా జరుగునో దైవయేచ్ఛ. గురుదేవదత్త. గజానన్ బాపు సబ్నీస్. సావంతవాడిలోని రాంబావ్ సబ్నీస్ కుమారుడైన గజానన్ బాబు సబ్నీస్ ఆ సమయంలో ద్వారకలో మామ్లేదారుగా ఉండెను. ఆయన మహారాజ్ దగ్గరకు వచ్చెను. పూర్వాశ్రమంలో ఆయన ఉపనయనమునకు మహారాజ్ స్వయంగా జరిపించిరి. పూర్వపు వృత్తాంతములను వారి ఇరువురు పరస్పరము కొంతసేపు ముచ్చడించుకొనిరి. గజానన్ బాబు సబ్నీసుకు మహారాజుపై అత్యంత ఆదరాభిమానములు కలిగెను. అతని ప్రవృత్తిలో పూర్తిగా మార్పు వచ్చెను. ఆ తర్వాత కూడా గరుడేశ్వర్లో మహారాజ్ నివసించుచున్నప్పుడు వారి దర్శనార్థము వచ్చుచుండెడివాడు. ద్వారకకు చేరుట. ప్రభాస క్షేత్రం క్షమించాలి ప్రకాశ క్షేత్రము నుంచి వెడలి మహారాజ్ ప్రాచీన సరస్వతి చేరుకొనిరి. ఆ స్థలంలోని శ్రీకృష్ణ పరమాత్మ నిజధామమునకు పోయిరి. ఆ స్వామికి నమస్కరించి పోర్బందర్ సుధామాపురి వెళ్ళిరి. అచ్చటి నుంచి కొన్ని రోజులు ఉండి జ్యేష్ఠమాసం నందు ముక్తి క్షేత్రంలో నేడవదిగా ప్రసిద్ధికెక్కిన శ్రీక్షేత్ర ద్వారకకు మహారాజ్ చేరుకొనిరి. ఓం శ్రీ గురుదేవ దత్త. శాంతి శాంతి శాంతి. 20వ అధ్యాయం సంపూర్ణం. 3వ రోజు పారాయణం ముగిసింది.